హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 20 ఫీట్ల వెడల్పు, 25 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, labour కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 55.5 గజాలు వస్తుంది. అదేవిధంగా సెంట్లు కనబడిస్తే 1.1 సెంట్లు వస్తుంది. అంకణాలు కనబడిస్తే 6.9 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 500 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. ఈ 500 స్క్వేర్ ఫీట్ కే ప్లాన్ చేయడం జరిగింది. మన ఎక్కడ సెట్ బ్యాక్ ఇవ్వలేదు. ఈ 500 స్క్వేర్ ఫీట్ కే కాస్ట్ ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, labour కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూస్తున్నాం. సిమెంట్ వచ్చేసి ఒక 57,600 రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి 1,26,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ అనేది ఒక 9,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి 20 mm 40 mm అనేది ఒక 16,250 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 300 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు వచ్చేసి ఒక 70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుంటే కనుక ఈ ప్లాన్ ప్రకారం 4 డోర్లు 4 కిటికీలు ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి 1,03,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కి మొత్తానికి గాను ఒక 56,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్ కి హాల్ కి ఈ విధంగా 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ అనేది ఒక 20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెయిన్ డోర్ గ్లాస్ అనేది ఒక 12,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్ labour కాస్ట్ అనేది ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా labour కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 7,50,650 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి labour కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి ఒక సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఇది వచ్చేసి ఈ 500 స్క్వేర్ ఫీట్ గాను 380 రూపాయలు అయితే మనం మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఏరియా చిన్నది, గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఇది మొత్తం టోటల్ గా వచ్చేసి 1,90,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలేనికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 17,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, పుటికి నుంచి స్లాబ్ వరకు. నెక్స్ట్ కార్పెంటర్ వరకు వచ్చేసి ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి ఒక 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ labour కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 2,94,500 రూపాయల వరకు అవుతుంది. మనం ఇందాక చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 7,50,650. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 10,45,150 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయ్యే ఐటమ్స్కి labour కాస్ట్ జరిగినా కానీ 1,04,515 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 11,49,665 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. మీరు ఇదే డైమెన్షన్ కనుక సెట్ బ్యాక్ వదులుకున్నా కానీ లేదా G+1 కట్టుకున్నా లేదా పైన వేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.